హాయ్, నమస్తే. Oka chinna maata. ఈరోజు వీడియోలో మనము కోడిగుడ్లు చామదుంపల పులుసుని తయారు చేస్తున్నామండి. ఈ చామదుంపలు కొంచెం పెద్దగా ఉంటే నేను రెండు ముక్కలుగా కట్ చేశాను. చిన్నగా ఉన్నవి డైరెక్ట్గా వేసేసి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో పెట్టేస్తే అవి ఉడికిపోతాయి అన్నమాట. ఆ అటువంటి చామదుంపల్ని కోడిగుడ్డు పులుసు తయారీ విధానం చూడండి. ఈ చామదుంపల్ని కండరాల బలహీనతకి మంచి ఔషధంగా ఉపయోగిస్తారంటండి. శరీరానికి మంచి శక్తినిస్తుంది. ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి శరీరంలో ఉండే ఇన్సులిన్ విడుదల చేయడాన్ని కూడా రెగ్యులర్ చేస్తుందంట. మనం చాలామంది కంటి ఆరోగ్యాని కోసం కూడా ఇది మంచిగా వాడుతూ ఉంటారు. అలాగే క్యాన్సర్తో ఇబ్బంది పడే వాళ్ళకు కూడా ఇది చామదుంపలు చాలా మంచిదని చెప్తున్నారు. ఇట్లాంటి చామదుంపలు డైరెక్ట్గా తినడం ఇష్టం లేని వాళ్ళు, అంటే కొంచెం జిగురుగా ఉంటాయని, లేదంటే దుంపలు తింటే ఒంటికి కొంచెం కొంతమందికి ఒళ్ళు నొప్పులు వస్తాయని ఇట్లాంటి అపోహలు ఉన్నాయి. కానీ అవన్నీ మనము రెగ్యులర్గా ఒకటే డైరెక్ట్గా పద్దాకా తినేస్తుంటే వస్తుంది, కానీ అది రేర్గా తినే వాళ్ళకి ఏమీ కాదండి. వీక్లీనో లేకపోతే ఫిఫ్టీన్ డేస్ వన్స్ ఈ చామదుంపల పులుసును అయితే మరి అందరూ ట్రై చేసి తప్పకుండా తినవచ్చండి. ఈ చామదుంపల పులుసు చేసుకునేటప్పుడు నేను కోడిగుడ్లని కొంచెం యాడ్ చేసేటప్పుడు ఆయిల్లో కొంచెం పసుపు వేసి వే వాటిని వేయించినట్లయితే కలర్గా ఫుల్గాను ఉంటుంది. నెక్స్ట్ అవి తినటానికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పులుసులో ఈ కోడిగుడ్లు చక్కగా చాలా నీట్గా కనిపిస్తాయి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. డైరెక్ట్గా చామదుంపలు తినలేని వాళ్ళకి కోడిగుడ్లతో కూడా మనం పులుసు చేసి పెడితే వాళ్ళకి ఏంటంటే కోడిగుడ్డు పులుసు తిన్నాము అన్న ఇది తోటే తింటారు కదండి, అందుకని మాట. ఇష్టం లేని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఇష్టమైన వాళ్ళు అయితే డైరెక్ట్గానే చేసుకుని తింటారు. ఇది ఈ చామదుంపల పులుసులో నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాక, చింతపండు గుజ్జు పక్కన పెట్టిన తర్వాత ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిన తర్వాత నేను కొంచెం మునగాకు యాడ్ చేస్తున్నాను. ఈ మునగాకు చాలామంది ఆ ఎండబెట్టి ఆరబెట్టి వాటిని పొడి చేసి పక్కన పెట్టుకుంటారు. నేనైతే ఆకుని ఆరబెట్టి క్రిస్పీగా అయ్యే వరకు పక్కన పెట్టుకుని ఆ ఆకుని నేను ప్రతి కూరలోనూ ఒక గుప్పుడు ఆకు నలిపి వేస్తూ ఉంటానండి. దానివల్ల ఏమవుతుందంటే మనకి ఆ కొత్తిమీర కరివేపాకు లాగే కనిపిస్తూ ఉంటుంది అన్నమాట లోపల ఆ కూరలో. కాకపోతే తినటానికి మనకేమి టేస్ట్ ఏమి ఇబ్బంది ఉండదు, మనకి కావాల్సిన ఆరోగ్యం కూడా వస్తుంది. అందుకని ప్రతి కూరలో ఒక గుప్పుడు మునగాకు వేయడం అలవాటు చేసుకోండి. ఇప్పుడు ఈ ఉడకబెట్టిన చామదుంపల్ని కోడిగుడ్లని ఈ పులుసు రెండు పొంగులు వచ్చాక ఈ వేటి ఆల్రెడీ ఉడికించి ఉన్నాయి కదండి చామదుంపలు కోడిగుడ్లు, అందుకని ఆ పులుసులో వేసేసి యాడ్ చేసేసుకుంటే మనకి కూర ఈజీగా త్వరగా తయారైపోతుంది. ఈ పులుసు తయారైపోయినాక లాస్ట్లో మనము రెండు పొంగులు వచ్చిన తర్వాత లైట్గా ఒక్క స్పూన్ పంచదార యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఈ పులుసు రుచి మరింత పెంచుతుంది అన్నమాట. నేనైతే ఎక్కువగా ఈ కొంచెం ఈ పంచదార వేయడానికి ఇష్టపడతాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇలాంటి చామదుంపల పులుసుని తయారు చేసుకుని తింటే రోజు తినే వాళ్ళందరూ, తినని వాళ్ళు కూడా అబ్బా ఓహో అని తినేటట్టుగా ఉంటుంది. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching all. Thank you.